అంగన్వాడీలతో ప్రభుత్వం చర్చలు సఫలమయ్యాయి. ప్రస్తుతం ఏపీ మంత్రి బొత్స మీడియాతో మాట్లాడుతున్నారు. live చూద్దాం.
60,000.
60,000 అన్నారు సార్. సగం ఉండాలని చెప్పినారు కదా సార్. వర్కర్కి ఇచ్చేదాంట్లో సగం ఉండాలి.
అది
10,000 ఏమైతే
60,000 రూపాయలు అని చెప్పి దాంట్లో సగం పెడుతున్నారు. దాన్ని కూడా మరి సానుకూలంగా దాన్ని కూడా ప్రభుత్వం అంగీకరణ చేశాము. దీంతో పాటు ఏదైతే 60 సంవత్సరాలు ఉన్న రిటైర్మెంట్ని 62 సంవత్సరాలు చేయమన్నారు. దాన్ని కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి దాన్ని కూడా ఉత్తర్వులు ఇస్తున్నాము. అలాగే ప్రమోషన్ రావడానికి వయోపరిమితి 40 సంవత్సరాల వరకు దాన్ని 50 సంవత్సరాలు చేయమన్నారు. తప్పకుండా దాన్ని చేస్తామని చెప్పని అది కూడా దాన్ని కూడా ఆలోచిస్తామని చెప్పని ఆ విషయాన్ని కూడా చెప్పాము. ఇంకా వీటితో పాటు మినీ అంగన్వాడీస్ ఉన్నాయి, దాన్ని అంగన్వాడీస్గా తీర్చిదిద్దామన్నారు. మేజర్ అంగన్వాడీ తీర్చిదిద్దామన్నారు. ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా దానికి ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్, మన రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా వారితో సౌజన్యం కూడా ఉంది కాబట్టి ఆ నిబంధనల ప్రకారం చూసుకుని, అయితే ఇక్కడ వచ్చిన సమస్య అంతా అన్నిటికీ ప్లెయిన్ ఏరియా, మన దగ్గర వచ్చి ట్రైబల్ ఏరియా అనే ప్రాంతాలు ఉన్నాయి. ట్రైబల్ ఏరియాలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ప్లెయిన్ ఏరియా ఉన్నాయి. అందుకని ప్రభుత్వం ప్రత్యేకంగా మన అధికారులకు వచ్చి వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేశాము. ప్లెయిన్ ఏరియాని టౌన్ ప్లెయిన్ ఏరియాకి ట్రైబల్ ఏరియాని రెండు విధాలైన విధి విధానాలను రూపొందించి వాటి ప్రకారం వీటిని చేసి త్వరితగతంగా వాటిని ఏదైతే ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయో దాని ప్రకారం అంగన్వాడీగా మెయిన్ అంగన్వాడీగా దాన్ని తీర్చిదిద్దాలని మరి స్పెషల్ సిఎస్ గారికి అలాగే కమిషనర్ గారికి కూడా మరి చెప్పడం జరిగింది. ఫైనాన్స్ సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. అవి కూడా ఇస్తాము, అది కూడా త్వరితగతిన చేస్తామని చెప్పి వారికి కూడా చెప్పాము. దాంతోపాటు మట్టి ఖర్చులకు వచ్చి ఇంతవరకు కూడా లేదు, ఇక్కడ ఏం లేదు, పెనల్ ఛార్జెస్ ఇవ్వడం లేదు, అయితే మిగతా దగ్గర ఉంది. అందుకని ఇక్కడ వచ్చి ఏదైతే ఇంతవరకు లేదు కాబట్టి 15,000 రూపాయలు వాటికి ఇవ్వడానికని నిశ్చయించాము. ఇప్పటి నుంచి కొత్తగా మీరు అడిగింది 20, ఎందుకంటే మనం అక్కడ ఏది వాళ్ళకి ఇంతకుముందు 15 నుంచి 20 చేస్తాం. ఇది కొత్తగా పెడుతున్నాం కాబట్టి 5,000 రూపాయల గురించి కాదు, కొత్తగా పెడుతున్నాం కాబట్టి 15 పెట్టి తర్వాత చూద్దాం. 20,000 రూపాయలని 20,000 రూపాయలు అది ఇవ్వడానికి దాన్ని అంగీకరించాము. ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ రేపు ఏదైతే సమీకరణలో వీళ్ళందరూ వాళ్ళు రిక్వెస్ట్ అంటే దాన్ని సమీకరణలో జీతం కానీ, సమీకరణలో జరిగిన మన కేసులు వాళ్ళు కొన్ని మా మీద, మా ప్రభుత్వం మీద దూషించినవి, మా నాయకులు తిట్టినవి, మమ్మల్ని ధర్నాలు చేసినవి, దాని మీద వచ్చి లా అండ్ ఆర్డర్ శాంతి భద్రతల కోసం పోలీసులు వచ్చి దాని మీద కేసులు పెట్టిన విషయాలు ఇవన్నీ ఉన్నాయి కదా. వాటిని అన్ని వీళ్ళు రిక్వెస్ట్ చేసి జరిగిందన్న ప్రభుత్వ సానుభూతితో మా అక్క చెల్లెమ్మలు కాబట్టి వాళ్ళకి దాని మీద కూడా పరిశీలించి తప్పకుండా వాటిని అన్నింటినీ కూడా వాళ్ళ కోరిక ప్రకారం ఆ కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి ఆ విషయాన్ని కూడా సీఎం గారు చెప్పి అవన్నీ కూడా చేస్తామని చెప్పి వారికి కూడా జరిగింది. అలాగే వేతనం కూడా ఇమ్మన్నారు. ఆ విషయాన్ని కూడా చర్చించి అది కూడా పూర్తిగా చేస్తామని దీంట్లో మనం చెప్పడం జరిగింది. ఇంకేంటి
గ్రాడ్యుయేట్.
గ్రాట్యుటీ వచ్చి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అది ఇవ్వాలి. అయితే వీళ్ళు అంటుంది వచ్చి సుప్రీంకోర్టు ఇచ్చింది సార్, గుజరాత్ రాష్ట్రం ఇచ్చింది సార్ అని చెప్పిన విషయాలు అంటున్నారు. ఇప్పటికే ప్రభుత్వం వచ్చి మరి కేంద్ర ప్రభుత్వం సంప్రదింపు చేస్తుంది. మళ్ళీ దానికి వాళ్ళకి ఏ విధంగా ఆ విధంగా వాళ్ళకి లేఖ రాస్తాం, కేంద్ర ప్రభుత్వం సంప్రదిస్తాము. ఆ ప్రభుత్వం ఏది ఇస్తే దాన్ని అలాగా వీరికి పాస్ ఆన్ చేస్తాం. ఎందుకంటే దేశంలో ఇంకే రాష్ట్రంలో కూడా ఇవ్వలేదు కాబట్టి ఒకవేళ ఇస్తే అవన్నీ కూడా పాస్ ఆన్ చేయడానికి మాకు ఏమైనా అభ్యంతరం లేదనే విషయాన్ని కూడా చెప్పాము. ఇవన్నీ కూడా చర్చించుకొని అన్నీ చేశాము. దీనికి సంబంధించిన ఈ మినిట్స్ కాపీలు అవన్నీ కూడా ఇవ్వాలి. ఓ 2-3 రోజులు మళ్ళీ వాళ్ళందరం కూర్చొని దానికి ఇస్తాము. దీంతో పాటు కొన్ని డే టు డే యాక్టివిటీస్లోనూ కొన్ని వీరికి కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి మా దృష్టి తీసుకొచ్చారు. యాప్స్ కానీ, లేకపోతే గ్యాస్ కానీ, లేకపోతే ఇంకా అదర్ కానీ పనిచేస్తున్నప్పుడు కొన్ని ఇబ్బందులు కానీ చెప్పారు.
Service conditions.
అవన్నీ కూడా స్పష్టం చేసి.